హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇంక అందరం కలిసి, నేను, మాలక్య, అమ్మ, maanvi పాప కలిసి అందరం కలిసి మళ్ళీ ఇంకో డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట. నిన్న ఒక డీమార్ట్కి వెళ్ళాం కదా నేను అమ్మ కలిసి, ఇప్పుడు ఇంకా అందరం కలిసి ఇంకో డీమార్ట్ అనమాట. అది నాగోల్ అనమాట. సో యాక్చువల్గా నిన్న అసలు వెళ్ళకూడదు, నాకు అక్కడ దొరికితే వెళ్ళేదాన్ని కాదు నేను. ఫస్ట్ వెళ్ళిన డీమార్ట్లో నాకైతే దొరకలేదనమాట. అందుకే నీకు ఇంకా నేను ఇంకా ఇంకా ఉన్నాను కదా అన్నట్టుగా నేనైతే వెళ్తున్నాను. యాక్చువల్గా నేను ఉన్నదే టూ డేస్, ఒక వన్ డే ఉండి మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ బస్ ఎక్కుదామనేసి అనుకున్నాను, డెకరేషన్ ఐటమ్స్ తీసుకొని. ఇంకా మార్నింగ్ అయితే కోటికి అవి వెళ్ళేసి వచ్చాం కదా, తీసుకొచ్చుకున్నాం కదా. ఈవినింగ్ వెళ్దాం అనేసి రెడీ అయ్యాక తమ్ముడేమో ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అక్క, నువ్వు వెళ్ళినా లేట్ అయిపోతుంది, ఇప్పుడు ఎందుకులే, ఇంకా రేపు మార్నింగే నేను ఫైవ్కి ఎక్కిస్తా బస్సు అనేసి అన్నాడు అనమాట. మళ్ళీ మాణిపాపకు నెక్స్ట్ డే నుంచి మా ఎగ్జామ్స్, అందుకే లేదు అనేసానంటే ఉండేదాన్ని కావచ్చు. కొంచెం అయితే వీడియో అయితే తీసాను అనమాట డీమార్ట్లో, మొత్తం తీయలేదు. కొంచెం ఎట్లయినా మానిపాప ఉంది కదా, అందుకే ఇంకా సర్లే అన్నట్టు కొన్ని మాత్రమే చూపించాను మీకైతే. అలాగే డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను. యాక్చువల్గా నిన్ననే వెళ్ళాలి డ్రెస్సెస్ కోసం, వెళ్ళలేదన్నమాట. ఇంకా ఉన్నాను కదా, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాంలే అనేసి అనుకున్నాను, కానీ ఇంకా ఉన్నాను కదా అన్నట్టుగా తీసుకుంటున్నాను అనమాట. నాకు యాక్చువల్గా అవసరం లేదు బట్టలు, లాస్ట్ మంతే తీసుకున్నాను కదా, చూపించాను కదా ఆల్రెడీ. అయితే ఇంకా నాన్న వాళ్ళు ఇచ్చారనమాట తీసుకోమనేసి. సో ఇంకా అందుకే ఇంకా నేనైతే డ్రెస్సెస్ అయితే తీసుకుంటాను. ఈ ఫస్ట్ అయితే డీమార్ట్ వెళ్దాం, డీమార్ట్ అయిపోయాక నెక్స్ట్ డ్రెస్సెస్ దగ్గరికి వెళ్దాం అనమాట. కొన్ని వీడియో అయితే తీసాను అనమాట డీమార్ట్లో, చూడండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. పిజ్జా అట, డీమార్ట్ పిజ్జా బాగుంటుందటండి డీమార్ట్ పిజ్జా. తమ్ముడు అన్నాడు, నాకు పిజ్జా అంటే చాలా ఇష్టం, కానీ తీసుకుందాం అనేసానంటే పిజ్జా బాగుండదట డీమార్ట్ పిజ్జా. హండ్రెడ్ రూపీస్కి అనుకుంటా, నాకు కూడా తెలియదు, నేను కనుక్కోలేదు. ఇదిగోండి బ్యాగ్స్ అయితే లాక్ అనమాట. ఊరికే ఇట్లా ఇలానే అలో చేయరు కదా, సో దానికి లాక్ వేయించుకొని ఏం తెచ్చుకున్న బ్యాగ్స్ ఇలా పెట్టేసి ఇస్తారనమాట. ఇది చేసేసుకొని చలో ఈ డిమార్ట్లో మనకు దొరుకుతాయా లేదా అనేసి చూసేద్దాం, ఓకేనా. ఈసారి మాని పాపను కూడా తీసుకొచ్చాను. నిన్ననే పాపను తీసుకెళ్ళలే కదా, ఇంట్లో ఉంది కదా, తనకి కూడా తిరగాలనేసి ఉంటుంది కదా, చిన్న పాప కదా అనేసి. ఇంకా సర్లే డీమార్ట్ ఇంకా అందరం వెళ్తున్నాం కదా, నేను ఒక్కదాన్ని ఇక అంటే కొంచెం క్యారీ చేయడం కష్టం తనను, అందరం వెళ్తున్నాం కాబట్టి తలా కాసేపు చూసుకోవచ్చు అన్నట్టుగా తీసుకెళ్తున్నాను అనమాట మాని పాపను కూడా.
తీసుకెళ్తాను.
ఓకే చూడండి బాదం త్రీ సిక్స్టీ త్రీకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బాగుంటాయి ఇవి. Two fifty seven five hundred grams ఇవి. ఇవి one twenty five one twenty five అంట. మంచిగానే మంచిగానే కదా, బాగుంటాయి మరి డీమార్ట్ ఇవైతే మంచిగా ఉంటాయి డీమార్ట్ అయితే కదా.
ఎంత ఉంది మరి?
చింతపండు అట ఐదు వందల గ్రాములు అంటే సెవెంటీ నైన్ రూపీస్.
నూట యాభై రూపాయలకి కిరాణా అయితే.
ఫస్ట్ అటు పోదాం కిచెన్ వాటికి, ఇవన్నీ ఏమద్దు మనకు తర్వాత ఇవన్నీ రా. ఎంత ఇది? వన్ సెవెంటీ నైన్ రూపీస్ అట. ఇదేమో ఆమ్లెట్ వేసుకోనీకి బాగుంటుంది, వన్ సెవెంటీ నైన్ ఇది కూడా.
ఇదే ఎందుకు ఇది మరి దేని
ఇవి కూడా ఏమైనా ప్రైస్ చేయనీకి పోపు వేయనీకో ప్రైస్ వన్ నైంటీ నైన్ ఇట్లుంటే కంపెనీస్. ఇది కూడా ఉంది, ఈ కలర్లో కూడా ఉంది వన్ ఫార్టీ నైన్ అటు. ఇదైతే వన్ ఫార్టీ నైన్, అదేమో వన్ సెవెంటీ నైన్. ఇది కొంచెం క్వాలిటీ తక్కువ ఉందిలే, అది మంచిగా ఉంది, అదైతే మంచిగా ఉంది.
అది మంచిగా ఉంది, ఆ పైన మంచిగా తీసుకో మరి.
చూద్దాం ఫస్ట్ అవి తీసుకున్నాక ఉంటే తీసుకుందాం. వన్ వన్ నైన్ అట ఇది మూకుళ్ళు. అయినా నేను నాన్సీకి వాడే బంద్ చేసిన చాలా వరకు. ఓన్లీ మనకి ఇప్పుడు దానికోసం వన్ సెవెంటీ నైన్. ఇది కూడా చిన్నది ముద్దు ఉన్నాయి ఇది, కానీ చిన్నగా ముద్దుగా అట్రాక్ట్ చేస్తున్నాయి ఇవి.
అది పెద్దగా ఉంది, ఇది పెద్దగా ఉంది.
అమ్మో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయా, నీకు కావాలా? ఫార్టీ నైన్ అంటే ఇవి ఆల్రెడీ ఇంతకుముందు మనం తీసుకున్నాం బిడ్డ. ఇవన్నీ ఫార్టీ నైన్ రూపీస్ ఇవన్నీ పిల్లలవి. ఇట్లా కూడా ఉన్నాయి సిక్స్టీ నైన్ వన్ వన్ పెట్టనీకి. ఇలాంటివి చాలా ఉన్నాయి maanvi దగ్గర. క్లిప్స్ అని ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ ఇలా కొంచెం పెట్టుకోండి. గరుడ గమన తన నయన పద. ఇటు చూడు, ఇటు చూడు మానవ్, ఇటు చూడు, చూడు. కొనాలా ఒకటి నీకు? కొనొద్దా? ఎందుకు బిడ్డ?
ఒక కారు తీసుకో, కారు ఏదన్నా.
లేడీస్కి సెట్ అయ్యేటట్టు తీసుకో.
రెండు వందలు
రెండు వందలు అవసరం
గయతు తినే ఖరాబ్ అవుతాయి.
చూసిన అంతే. తీసుకోవట్లే, తీసుకోదు.
కారు తీసుకొని పోయి ఆడుకోరా. అది ఎంత తొంభై తొమ్మిదా? ఏంటి అని ఉంటుంది
అరే ఇది కూడా ఉట్టిగానే ఉంది.
ఒక్కదానికా?
ఇది నైంటీ నైన్ అలెక్యా అంట.
ఎంత ఉంది మరి?
ఇది ఆల్రెడీ తీసుకున్నాం కదా మనం, మూడు వందలు. ఇక్కడ చూద్దాం. వన్ ఫార్టీ నైన్ అట. బొమ్మ భలే ఉన్నది.
అగో బొమ్మ చూడు, బొమ్మ బొమ్మ అమ్మది.
ఏది కాగుతలేదుగా ఏమి.
ఏ చూస్తే దానికి సంబరపడుతుంది.
ఏ భలే ఉందిగా, నాకు ఇయ్యవా?
ఇగో పని చేయి బిడ్డ, ఇట్లా పట్టుకొని వా కథం. ఇది పట్టుకొనే ఉండు అంటున్నా. అవును,
చెయ్యిరిగింది.
అందుకే బయట పెట్టినట్టున్నారు. ఇస్తావు నీకు, నువ్వు పట్టుకొనే ఉండు, దాచిపెట్టుకో. అయినా ఇది ఓపెన్ అవుతులే, కట్ అయింది ఇక్కడ. Stop stop, నువ్వు ఎక్కువ ఉండొచ్చు. అయ్యో ఆగు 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 ఆగు, జరుగురా. చిన్నగా ఉంటాయి రా అవి. ఏయ్ ఆగు, ఉండని maanvi ఆగు. ఏం తీసుకున్నావు? ఎందుకు క్లోజ్ చేసిర్రు? చాలా క్లోజ్ చేసింది.
అది అది కావాలన్నావా? అది కావాలన్నావా?
ఇదినా
ఏమనుకున్నావు?
వద్దన్నా.
తీసుకుందా? నాన్నకు ఫోన్ చేసినా పంపిణీ, వాళ్ళ నాన్న పంపుతా అన్నాడు డబ్బులు. ఇవన్నీ మొత్తం ఐదు ఉన్నాయిగా. అక్కడ ఉన్నాయి మూడు. బాగున్నాయి రాఖీస్.
Thousand seventy one.
Bye bye.
ఇంకా dmartలో అయితే ఎక్కువ వీడియో అయితే తీయలేదన్నమాట, తీసింది కొంచెమే, అది పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి బోడుప్పల్ వచ్చామండి. మాంగళ్య పక్కనే అనుటెక్స్ అనేసి ఉంటుంది. సో అందులో టాప్స్ ఆఫర్లో ఉన్నాయంట, అంటే చూద్దాము, నచ్చితే తీసుకుంటాను, లేదంటే లేదు, చూద్దాము. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసామండి. డ్రెస్ కూడా తీసుకున్నాను, ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి అండి నేను ఏమేం నేనేం తీసుకున్నానో. టూ డేస్ నుంచి షాపింగ్ వ్లాగ్స్ పెట్టేశాను కదా, సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. అన్నీ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా గాజు జార్స్ అయితే తీసుకున్నాను, అలాగే డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఏమేమి తీసుకున్నాను అనేసి అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకా మీరు రాగానే తమ్ముడు వచ్చేసి పిజ్జా అయితే తీసుకొచ్చాడనమాట చిన్నోడు. సో నేనే మధ్యాహ్నం వాడికి మెసేజ్ చేశాను, పిజ్జా ఆర్డర్ చేస్తావారా అనేసి. చాలా డేస్ అవుతుందండి తినక, నాకంటే చాలా ఇష్టం పిజ్జా, మాకేమో అక్కడ దొరకదు కదా, సో ఆర్డర్ చేయరా అనేసి అంటే వాడు మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు అనమాట. ఇంకా నేను కూడా బిజీగా ఉండి అసలు మర్చిపోయాను. ఇంకా రాగానే వాడైతే సర్ప్రైజ్ లాగా ఇచ్చాడనమాట. ఫుల్ హ్యాపీ అనమాట. నాకు చాలా ఇష్టం అండి పిజ్జా, ఎందుకో నచ్చుతుంది నాకు. ఇంకా తినేస్తున్నాం అనమాట అందరం కూర్చొని. పెద్దోడేమో ఆఫీస్కి వెళ్ళాడు కదా, వాడు కూడా వచ్చాడు కాసేపట్లోనే. వాడేమో కేక్స్ తీసుకొచ్చాడనమాట. ఇక్కడ వచ్చేసి నాయి డబ్బులు పోయాయండి, దాని గురించి మాట్లాడుకుంటున్నాము. ఎక్కడ ఏడ పోయాయి, అసలు ఎక్కడ ఏమి ఇచ్చాను, క్యాష్ ఇచ్చాను, ఆన్లైన్ పేమెంట్ చేశారా అనేసి మాట్లాడుకుంటున్నాను నేను అమ్మ కలిసి. ఇంకొక దగ్గర నేను మొబైల్ వెనక పెడతాను చాలా వరకు డబ్బులు అయితే కొన్ని. ఇంకా ఒక దగ్గర ఆటో ఎక్కించే దగ్గర పోయి ఉండొచ్చు మేబీ, నాకు తెలిసి అదే ఆలోచిస్తున్నాను. One two ten rupees twenty rupees కాదు కదండి, ఫైవ్ హండ్రెడ్ అంటే మామూలు కాదు కదండి. అదే ఆలోచన వస్తుంది, తింటున్నా కూడా హ్యాపీగా ఉన్నా కూడా అదే ఆలోచన అప్పుడప్పుడు ఏదోలా అనిపిస్తుంది. ఇంకా ఎవరికి దొరికినాయో ఏమో, పోవాలని రాసింది పోయినాయి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పిజ్జాతో పాటు కేక్స్ కూడా తెచ్చాడు కదా, కేక్స్ కూడా టేస్ట్ చేసామన్నమాట. ఇదండి ఈరోజు లాగైతే షాపింగ్ లాగంటే ఇదే అండి. ఇంకా ఓకే అండి, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.